మీ కెరీర్ ప్రమాదంలో పడతా ఉంది. మీరు చెయ్యని తప్పులకు ప్రభుత్వం మిమ్మల్ని బాధ్యులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తుంది. మీరు బహాటంగా ముందుకొచ్చి మీ వర్షన్ వినిపించండి. మమ్మల్ని ఎందుకు బాధ్యులు చేస్తున్నారు? రాజకీయంగా మీకు గత పాలకుడికి మధ్య వైషమ్యాలుంటే మీరు అతన్ని టార్గెట్ చేయండి, మమ్మల్ని ఎందుకు లక్ష్యంగా చేసుకుంటున్నారని చెప్పని స్పష్టంగా ప్రస్తావించండి.
అవును, కానీ
మీరు ఈ చాటుమాటు వ్యవహారాలు ఎందుకు చేస్తున్నారు?
కాదు, ఇప్పుడు వీళ్ళు నోరు విప్పితే ఫైనల్గా ఎవరైతే చేయించారో వాళ్ళే లోపలికి పోతారు కదా, వీళ్ళకేం కర్మ?
అంటే ఇక్కడ
నోరు విప్పొచ్చు కదా.
గమనించుకోవాల్సిందేంటి, ఎవరో తప్పులు చేయమంటే తప్పులు చేసేంతటి అమాయకులు స్వాతిముత్యాల వీళ్ళందరూ?
కాదు
నోట్లో వేలు పెడితే కొరకలేని చిన్నపిల్లలు కాదుగా.
కాదు.
ఆల్ ఇండియా సర్వీస్ అధికారులుగా, జనరల్గా ఆల్ ఇండియా సర్వీస్ అధికారిగా ఒక ఐఏఎస్ అధికారి తన సర్వీస్ పూర్తి చేసుకొని వస్తే సబ్ కలెక్టర్ స్థాయి పోస్టింగ్ ఇస్తారు. ఐపీఎస్ అధికారి అయితే ఏసీపీ స్థాయి పోస్టింగ్ ఇస్తారు.
అవును.
సబ్ కలెక్టర్ నుంచి జాయింట్ కలెక్టరు, కలెక్టరు, ఆ తర్వాత విభాగాల్లో జాయింట్ కార్యదర్శి, joint secretary, secretary, principal secretary, chief secretary స్థాయికి ఎమర్జ్ అవుతారు.
Principal secretary. అవును అవును.
ఇవాళ ఎవరి మీద విచారణ జరుగుతూ ఉన్నాయి? ఏ స్థాయి అధికారుల మీద విచారణ జరుగుతూ ఉన్నాయి? ఏసీపీ స్థాయి నుంచి డీజీపీ స్థాయికి ఎమర్జ్ అయిన ఐపీఎస్ అధికారుల మీద, సీనియర్ రిటైర్ అయ్యి ఉన్న ఐఏఎస్ అధికారులు విచారణలు ఎదుర్కొంటూ ఉన్నారు.